యూరియా ఈ పంపిణీ మన కార్యక్రమం ఈరోజు సడన్గా ఒక ఆమదాలవలస అర్బన్ మన రైల్వే స్టేషన్ దగ్గర ఒక షాప్ ఉంది, అక్కడికి రావడం జరిగింది. ఈ షాప్లో ఒక 6వ తారీఖున అంటే దాదాపు ఒక 5 డేస్ ముందుగా ఒక 111 అంటే 111 యూరియా బ్యాగ్స్ రావడం జరిగింది. ఈరోజు కూడా చూస్తే ఒక 8 బ్యాగ్స్ ఉన్నాయి. వచ్చే టైంకి ఇక్కడ అసలు క్యూ లైన్ లేదు, అసలు ఇక్కడ రైతులు కూడా ఏదైనా గొడవ పడుతున్నారంటే కూడా అలా కూడా లేదు. సో కాబట్టి యూరియా కొరత అన్ని చోట్ల ఉంది, మనకి యూరియా అసలు దొరకట్లేదు అలాంటి లేవు. ఒకవేళ కొరత ఉంటే ఫస్ట్ డేనే అంతా సేల్ అయిపోవాలి, ఈ 6th 7th నానే సేల్ అయిపోవాలి. ఇప్పుడు మనం అంతా పకడ్బందీగా అంటే మీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ లేకపోతే అక్కడ ఉన్న విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ VHA వాళ్ళ ద్వారా అక్కడ ఉన్న రైతులకి అంటే ఆ RSK రైతు సేవా కేంద్ర పరిధిలో ఉన్న అందరు రైతులకి ఒక కూపన్ మనం ఇస్తాం.
గురు కొంచెం చేతి చేతి.
ఆ కూపన్ మీద ప్రత్యేకంగా అక్కడ ఉన్న తహసీల్దార్, అక్కడ ఉన్న వ్యవసాయ అధికారి అంటే మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ సంతకం పెడతారు. ఆ కూపన్లో ఎన్ని బ్యాగ్స్ ఇవ్వాలి ఆ కూపన్ కూడా ఆ కూపన్లోనే ఉంటుంది. ఆ కూపన్ ఇచ్చిన తర్వాత నేరుగా ఆ రైతులు ఈ షాప్కి వచ్చి, ఈ షాప్లో ఉంది అనుకోండి, ఈ షాప్కి వచ్చి ఆ కూపన్ చూపిస్తూ అట్ అఫోర్డబుల్ ప్రైజెస్ ఇక్కడ నుంచి యూరియా తీసుకొని వాళ్ళు మళ్ళీ వాళ్ళు వాడచ్చు. గతంలో అంటే ఒక 1 month 2 month before మనకి ఏం తెలిసిందంటే చాలామంది యూరియా కొరత ఉంది, all over India, all over other states కూడా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా ఎక్కువ కొనేశారు. దయచేసి నేను అందరూ మీడియా మిత్రుల తరఫున నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి యూరియా హోర్డింగ్ చేయకూడదు. ఎందుకనంటే మనకి వేరే రైతులకి, మీ పక్కన ఉన్న రైతులకి సరిపోవు, అది ఒకటి. బట్ రెండోది, యూరియా మన దగ్గర ఎక్కువ డేస్ ఉంచితే అక్కడ చెమ్మ అంటే మాయిశ్చర్ కలిసిపోయి అదే పనిక రాకుండా కూడా పోతుంది. సో కాబట్టి దయచేసి యూరియా వాడడం తగ్గించాలి. రెండోది, ఎటువంటి ప్రాబ్లం ఉంటే 2 థింగ్స్. ఒకటే, మీ VAA village అగ్రికల్చర్కి RSKలో వెళ్ళి మీరు రిక్వెస్ట్ పెడితే ఖచ్చితంగా ఈ రోజు కాదు రేపు కాదు ఒక 3-4 రోజుల లోపల మీకు ఒక యూరియా వస్తుంది. అక్కడ మీకు సరిగా సమాధానం ఇవ్వట్లేదు అంటే మనకి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఉంది, 24 అవర్స్ కంట్రోల్ రూమ్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ తరఫున పెట్టాం. ఇది కాకుండా అక్కడ కూడా లేదు ప్రాబ్లం అవుతుంది అంటే నేను సొంతంగా ప్రతిరోజు పొద్దున 9 గంటల నుంచి 10 గంటల వరకు 9 o'clock to 10 o'clock dial collector program పెట్టినాను. రేపు కూడా ఉంది, ఎల్లుండి కూడా ఉంటుంది. ఆ ప్రోగ్రాంలో కూడా ఈ రోజు మనకి ఒక 7 కాల్స్ వచ్చింది. దీంట్లో ఒక కాల్ యూరియా సంబంధించి కాదు. సో 6 కంప్లైంట్స్ మనకి ఈ రోజు వచ్చింది. సో కాల్స్ రావడం కూడా మన దగ్గర తగ్గింది. యూరియా తగ్గించాలి, దీని మీద మనం ఫార్మర్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం. సో దయచేసి మన అగ్రికల్చర్ సైంటిస్ట్ రికమెండేషన్ ప్రకారమే ఒక 25 కేజీ, 25 కేజీ, 25 కేజీ, దయచేసి 75 కేజీ కంటే ఎక్కువ మీరు వేస్తే ఆ ప్లాంట్కి కూడా ఎంత అవసరం లేక వేస్ట్ అయిపోతుంది. రెండోది ఇంకా హెల్త్ ఎఫెక్ట్స్, ఇల్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మీరు ఎటువంటి ప్రాబ్లం ఉంటే మన విఏకి అడగండి, లేకపోతే నాకు డయల్ your collector ద్వారా అడగండి. అండ్ యూరియా వాడడం తగ్గిస్తే మన ఫ్యూచర్ జనరేషన్స్కి చాలా చాలా బాగుంటుంది. మన జిల్లాకి ఒక ఈ వీక్ ఇప్పటి వరకు ఒక ఈరోజు 900 అండ్ అంటే ఒక 1000 టన్స్ వచ్చేసింది. అంటే మన ఈరోజు అంటే గురువారం. ఇంకా నెక్స్ట్ 3 రోజుకి ఇంకా ఒక 1300 టన్స్ ఇంకా వస్తుంది. ఇది కాకుండా ఇంకా నెక్స్ట్ వీక్కి కూడా మన దగ్గర రేస్ అలాట్మెంట్ ఆల్రెడీ అయిపోయింది. వైజాగ్ నుంచి ఒక 1000 టన్స్ మనకి రావాలి, అది ఒక నెక్స్ట్ వీక్ వరకు వస్తుంది. సో కాబట్టి యూరియా కొరత కూడా లేదు, మనకి రావాల్సిన క్వాంటిటీ మనకి వస్తుంది. ప్రత్యేకంగా మన ఫార్మర్కి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ బట్టి, ఒకవేళ డాక్యుమెంట్ లేదు అనుకోండి, ఆ డాక్యుమెంట్ వేరే పేరు మీద ఉంది, అప్పుడు అక్కడ ఉన్న విఆర్ఓ గారితో ఒక లోకల్ ఎంక్వైరీ చేసుకొని నిజంగా వాళ్ళే సాగు చేస్తారంటే అప్పటికప్పుడు మనం అది కూడా మనం ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఆ రైతు సేవా కేంద్ర పరిధిలో అన్ని ఫార్మర్స్కి అక్కడ ఉన్న సచివాలయం ఎంప్లాయీస్ మనం అప్పు చెప్పాం. ఇప్పుడు బహుశా మీ ఆల్ the రైతులకి మన సచివాలయం ఎంప్లాయీస్ దొరికి నుంచి ఒక కాల్ కూడా వచ్చింది, మీకు యూరియా వచ్చిందా లేదా. ఒకవేళ రాకపోతే వాళ్ళు నమోదు చేస్తారు, యూరియా రాలేదు. నెక్స్ట్ దఫాలో, నెక్స్ట్ రౌండ్లో ఎప్పుడైనా ఆ ఆర్ఎస్కి యూరియా వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రయారిటీలో మనం ఇవ్వబోతున్నాం. సో కాబట్టి యూరియా ఇంతకు ముందు ప్రాబ్లం ఉండేది, బట్ కానీ ఇప్పుడు స్లో స్లోగా మనం స్ట్రీమ్ లైన్ చేస్తాము. అయినా సరే ఇష్యూ ఉంటే డయల్ కలెక్టర్ నిజం ఖచ్చితంగా మీరు ప్రతిరోజు నాకు కాల్ చేయాల్సి నేను మీడియా మిత్రుల తరఫున అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.